స్టూడెంట్స్కి ఎంతో ఉపయోగపడే గిఫ్ట్ మా స్వాతికి మా అన్నయ్య ఇచ్చాడు. నేను ఎందుకు విజయవాడ వెళ్ళాను? కూలర్ తెస్తున్నానా? నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకు వెళ్తాను friends. Welcome to our channel Prathi roju vlogs. నేను మీ ఉషా. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంటని టింగ్ మని కొట్టండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను విజయవాడ వెళ్తున్నాను. అన్నయ్య వాళ్ళ ఇంట్లో కూలర్ ఉంది, మా ఇంట్లో లేదండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూలర్ తీసుకొచ్చినా మా వారికి మంచి కంపెనీ తెలియడం లేదో ఏమో తెలియదు, కానీ ఏ కూలర్ తీసుకొచ్చినా ఎక్కువ రోజులు పనిచేయదు. ఈసారి కూలర్ కొనని చెప్పేశాడు ఈయన. అందుకని చెప్పి అన్నయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొద్దామని వెళ్తున్నాను. ఎప్పటి నుంచో అన్నయ్య తీసుకెళ్ళమంటున్నాడు, ఇవాళ కుదిరిందనమాట. ఇవాళ ఎలాగో సండేనే, అన్నయ్య ఇంటికాడే ఉంటాడు, ప్లస్ నేను కూడా ఇవాళ నాకు సెలవే కదా. మేమిద్దరం చిన్న పని మంగళగిరిలో ఉంది, అది చూసుకొని ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. వెళ్ళేసరికి వదిన చేపల కూర వండి రెడీగా పెట్టింది. శుభ్రంగా అది తినేసి ఒకరోజు అక్కడే ఉండి ఇదిగోండి ఈ కూలర్ తీసుకొని మన ఇంటికైతే వచ్చేసాను. ఇంకా స్వాతి కోసం మా అన్నయ్య స్టూడెంట్స్కి ఎంతో ఉపయోగపడే ఒక మంచి గిఫ్ట్ అయితే ఇచ్చాడండి. అదేనండి, మంచి బ్యాగు. ఎలాంటి పేపర్స్ అయినా, ముఖ్యమైన క్వశ్చన్స్ పేపర్స్ అయినా, ఎలాంటి మంచి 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 బుక్స్ అయినా, అంటే ముఖ్యమైన బుక్స్, ముఖ్యమైన పేపర్స్ ఇలా బ్యాగ్ అంతా పెట్టి నలిగిపోయి చినిగిపోయి, లేకపోతే ఒక్కొక్కళ్ళు బ్యాగ్లోనే అన్నం తెచ్చుకుంటారు కదా, ఆ నూనె పడి ఆ పేపర్స్ తడిచిపోయి అలా ఖరాబ్ కాకుండా చూడండి చక్కగా బుడ్డి బ్యాగు ఎంత బాగుందో. లేయర్స్ లేయర్స్గా చాలా లేయర్స్ ఉన్నాయి దీంట్లో. ఏ ఎక్కడ ఏ పేపర్ ఎక్కడ పెట్టామో అని గుర్తుపట్టడానికి ఇదిగోండి నెంబర్స్ కూడా ఉన్నాయి పైన. ఎంత బాగా పనికొస్తుంది ఇది స్టూడెంట్స్కి అయితే. డిమార్ట్లో ఉంది, వదిన తీసుకొచ్చింది. పిల్లలకి, చదువుకునే కాలేజీ పిల్లలకి బాగా పనికొస్తుంది ఈ గిఫ్ట్. మా అన్నయ్య ఇచ్చాడు కదా స్వాతికి, వాళ్ళ మామయ్య ఇచ్చిన గిఫ్ట్ మా స్వాతికి బాగా నచ్చిందంట. ఇది మాత్రం నేను రోజు వాడతానమ్మా, ఆయిల్ అంటే పేపర్స్ పాడైపోతున్నాయి, ఇవి మాత్రం నాకు బాగా ఉపయోగపడుతుందని తెగ మురిసిపోయింది తెలుసా. బాగా నచ్చిందంట స్వాతికి. tripad కూడా తీసుకున్నాను విజయవాడలోనే. దీని డీటెయిల్స్ కూడా నేను షార్ట్లో పెడతాను. అన్బాక్సింగ్ వీడియో చేశానండి, అది కూడా వస్తుంది. ఇప్పుడైతే కూలర్ చక్కగా ఈ వేసవకాలం అంతా పిల్లలకి ఇబ్బంది కలగకుండా హ్యాపీగా కూలర్లో నీళ్లు పోసి వాడుకుంటాను. అయితే ఆ వీడియో కూడా నేను పెడతాను. బాగా నచ్చింది బాగైతే.